అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం ఈ అక్టోబర్ మాసంలో కుంభరాశి వారి ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. కుంభరాశి అంటే ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాభాద్ర 1 2 3 4 పాదాలన్నీ కూడా మనకి కుంభరాశి కింద వస్తాయి. ఈ అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి తలపెట్టిన పనులన్నీ లాభదాయకంగా పూర్తవుతాయి. రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. వ్యాపార విస్తరణ, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. భూ లావాదేవీల్లో జాగ్రత్త అవసరము. విదేశీ విద్య అవకాశాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు, పనులు నెరవేరుతాయి. కోర్టు వ్యవహారాల్లో అనుకూలమైన తీర్పులు వెలువడతాయి. ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి. అలాగే స్నేహితుల సహకారంతో పనులు పూర్తవుతాయి. వివాహాది శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. కొత్త దుస్తులు, వస్తువులు కొనుగోలు చేస్తారు. పలుకుబడి పెరుగుతుంది. అలాగే అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి చాలా కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఒక పని మీద దృష్టి పెరుగుతుంది. అంటే మీరు ఏ పని చేసినా కూడా అందులో అతీంద్రియ విధిని ప్రయోగించేలాగా ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది మాత్రమే మీరు చేసే పనిని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించి చేస్తారు. అది ఉద్యోగ స్థానంలో మంచి మార్పులు రావటానికి, ఉత్తమమైన ఫలితాలు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే అక్టోబర్ మాసంలో మీ జీవితంలో ఒక శక్తివంతమైన డైనమిక్ స్వరాన్ని సంతరించుకుంటుంది. మీకు లెక్కలేనన్ని అవకాశాలు మరియు స్వీకరించదగిన క్షణాలను అందిస్తుంది. మీ రాశ్యాధిపతి అయిన శని నిర్మాణాత్మకానికి ప్రత్యేకమైన ఆకస్మిక మార్పులు, నూతన ఆవిష్కారాలకు ప్రత్యేకమైన గ్రహ ప్రభావం వల్ల మీరు ఉత్సాహంగా, ఉత్తేజభరితమైన అనూహ్యమైన శక్తి వ్యవహారాన్ని తీసుకువస్తుంది. అలాగే పని రంగంలో అయినా, వ్యక్తిగత సంబంధాల్లో అయినా, సృజనాత్మక ప్రయత్నాలైనా రాబోయే మార్గం గురించి శక్తివంతంగా మరియు ఆశాజనకంగా భావించడానికి మీకు పుష్కలమైన అవకాశాలు లభిస్తాయి. అలాగే మీకు సాహసోపేతమైన ప్రయాణానికి సిద్ధంగా ఉండండి. మీకు ఈ నెలలో ఒక ఆపర్చునిటీస్ ఛాలెంజింగ్గా వస్తాయి. జాగ్రత్తగా ముందుకు అడుగు వేస్తే విజయం మీదే. ఈ నెలలో మీ మేధస్సుకు, మీ వినూత్న ఆలోచనలకు సరైన వేదిక అందిస్తుంది. మీరు ఆఫీస్ వాతావరణంలో పనిచేస్తుంటే మీ రోజులను ప్రకాశవంతంగా చేసే వినోదాత్మక తేలికపాటి పరిస్థితులు సిద్ధంగా ఉండండి. ఒక ప్రజెంటేషన్ సమయంలో జరిగిన ఈ ఫన్నీ పొరపాటు అందరికీ మధ్య మధ్య ఉన్న గంభీరతను తొలగించవచ్చు.
ఈ సరదా క్షణాలను ఆస్వాదించడానికి వెనకాడకండి. స్వేచ్ఛగా నవ్వండి. నిజమైన వ్యక్తిత్వాన్ని ప్రకాశింపచేసేదిగా చక్కగా వికసించండి ఫ్లవర్ లాగా. మీలోని చమత్కారవంతమైన స్నేహపూర్వకమైన భాగాన్ని బయటకు చూపించడానికి గ్రహాలు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాయి. ఈ ఆనంద క్షణాలు మీ మానసిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా మీ సహోద్యోగులతో లోతైన బంధాలను పెంచుకోవటానికి కూడా సహాయపడతాయి. మీరు కేవలం ఒక ఉద్యోగిగా కాదు, ఒక ఆసక్తికరమైన వ్యక్తి అని మీ సహోద్యోగులకు చూపించండి. మీరు కొత్త వృత్తిపరమైన అవకాశాల కోసం చూస్తున్నట్లయితే ఈ నెలలో కొత్త పరిచయాలు మరియు కలెక్షన్లపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. అలాగే ఒక కాఫీ షాపులో ఒక హాబీ క్లాస్తో ఒక స్నేహితుడి ద్వారా అనుకోకుండా కలిసినప్పుడు మీకు ఒక అద్భుతమైన ప్రణాళికకి అది పునాదిగా ఏర్పడుతుంది. మీరు ఊహించిన విధంగా కొన్ని ఆపర్చునిటీస్ మీ తలుపు తడతాయి. అలాగే మీ మేధోపరమైన సంభాషణ నైపుణ్యాలను సరైన వ్యక్తులతో ఆకర్షిస్తుంది మరియు అవకాశాలు వాటంతట వల్లనే మిమ్మల్ని వరిస్తాయి. అక్టోబర్ నెలలో కుంభరాశి వారి కుటుంబ జీవితంలో మరోవైపు కుటుంబాలు కొన్ని అదనపు సంక్లిష్టతలను అనుభవించవచ్చు. బాధ్యతలను అవసరమైన నాణ్యతమైన సమయాల్లో సమతుల్యం చేసుకోవటం సవాలుగా అనిపించవచ్చు. అలాగే పిల్లలు పాఠశాల కార్యక్రమాల్లో కొంచెం ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. మీ వినూత్న ఆలోచనలు ఉపయోగించండి. కొత్త కృషితో మీకు అనుకూలంగా మార్చుకోవడానికి అనిశ్చితమైన వాతావరణాన్ని మీ మేధస్సుతో స్థిరంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఈ రాశి జీవిత భాగస్వామికి ఏమవుతుందంటే మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం వస్తుంది. సవాళ్ళు ఎదురైనప్పుడు సరైన క్షణాలను అందిపుచ్చుకోవడం ద్వారా మీరు కొన్ని ఊహించిన బహుమతులు, బోనస్లను అన్లాక్ చేసుకోవచ్చు. అలాగే ఒక వినూత్న పరిష్కారాన్ని ప్రసాదించే మొదటి వ్యక్తి మీరే కావచ్చు. ఆత్మవిశ్వాసము మరియు వేగవంతమైన ఆలోచన ఏవైనా అడ్డంకులను అధిగమించడానికి మీకు సహాయపడతాయి. సమస్యలను అందరికీ వస్తాయి, కానీ అవకాశాలు సృష్టించుకునే వారే విజేతలవుతారు అనే సూత్రాన్ని పాటించండి. నక్షత్రాలు అప్రమత్తంగా అనుకూలతతో ఉండటానికి సూచిస్తున్నాయి, కానీ యురేనస్ శక్తి ఆ నిర్మాణాత్మక కదలికలను ఈ నెల మీకు అందిస్తుంది. ఒక కొత్త టెక్నాలజీ ప్రవేశపెట్టడానికి మీకు అనుకూలమైన సమయంగా ఉంది. ఇక కుంభరాశి వారికి అనవసరమైన కుట్రలకు దూరంగా ఉండండి. దేనికైనా భయపెట్టేటువంటి పరిస్థితి, మోసపూరితంగా ఉండటానికి చేసే ప్రయత్నాలు బెడిసి కొట్టే అవకాశం ఉన్నది.
ఒక ఉత్తమ స్నేహితుడు, నిజాయితీ గల స్నేహితుడిని మీకు దగ్గర చేసే అవకాశం ఉంది కాబట్టి యథార్థంగా ఉండటంపై దృష్టి పెట్టండి. మీ మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పండి. మీ మాటలు, చేతలు, అంతర్గత భావాలను ఒక రేఖపై ఉంచండి, అంటే త్రికరణ శుద్ధిగా ఉంచండి. మీ భావాలను కూడా వ్యక్తపరచడం చాలా అవసరం. సింగిల్గా ఉన్నా, సంబంధంతో ఉన్నా ఈ నెలలో విజయానికి కీలక అవకాశాలు తెరిచి ఉంటాయి. ఒక ఆకస్మిక పరిచయము, హృదయపూర్వకమైన సంభాషణ ఎప్పుడూ పరివర్తనాత్మకమైన దానికి దారితీస్తుంది. మీరు దాన్ని ఎప్పటికీ మరిచిపోలేరు. అలాగే ఎవరైతే బ్యాచులర్స్ అంటే సింగిల్గా ఉంటారో అవివాహితులైన కుంభరాశి వారికి అక్టోబర్లో ప్రయాణాలు కొద్దిగా సులభంగా ఉంటాయి. రొమాంటిక్ అన్వేషించటానికి ఈ ప్రయాణాలు ఉపయోగపడతాయి. అలాగే కొత్త వ్యక్తులను కలవటానికి, సామాజిక సమూహాల్లో చేరటానికి, ఒక ఆహ్లాదకరమైన మేధోపరమైన ఉత్తేజాన్ని సంపాదించుకోవటానికి ఈ ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. అలాగే సృజనాత్మక రంగాల్లో నిమగ్నమైన వారికి కూడా ఒక శుభ పరిణామమే వేచి చూస్తుంది. ఇక ఈ కళాకారులు, డిజైనర్సు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆధునిక ఆలోచనలు, వరదలను ఆశించండి. మీ ప్రత్యేకమైన శైలి ఉద్భవిస్తుంది. రచనా స్తబ్దత అధిగమించి స్ఫూర్తిదాయకంగా ఒక భావనాత్మకంగా మీ వృత్తిలో ఒక ఉత్తేజాన్ని పొందుతారు. అలాగే సృజనాత్మక శక్తి కళాకారులకు మాత్రమే పరిమితం కాదు. ఈ కుంభరాశి వారు ఎవరైనా సరే దైనందిన జీవితంలో వినూత్నమైన ఆలోచనలో ఉత్తేజాన్ని పొందటానికి ఒక కళాత్మకమైనటువంటి సృష్టికి మీరు ఈ మాసంలో మీరు తెరతీస్తారు. అలాగే విశ్వ మద్దతు మీకు ఉండటం వల్ల ఇది సాధ్యమవుతుంది. ఈ ఆవిష్కరణని మిమ్మల్ని చాలా ఎన్లైటన్ చేసి గుర్తింపు పొందేలా చేస్తుంది. అలాగే అధిక శక్తి, డైనమిక్ స్వభావం, నాడీ సంబంధమైన ఒత్తిడి అశాంతికి దారితీస్తుంది. అంటే ఏంటంటే ఈ డైనమిక్గా వ్యవహరించే దాంట్లో అత్యంతమైన క్లిష్టమైనటువంటి క్రీడల వల్ల కానీ, లేకపోతే ఆఫీస్ ఒత్తిడి వల్ల కానీ, స్ట్రెస్ వల్ల కానీ మీకు కొంచెం అశాంతి వస్తుంది. అలాగే ఈ చీలమండల దగ్గర కానీ, లేకపోతే ఏంటంటే ఈ నర్వ్స్ రిలేటెడ్గా ఒక రకమైనటువంటి హై బీపీ అంటాం కానీ, లేకపోతే నర్వ్స్ వీక్నెస్ కానీ, బ్రెయిన్ ఫార్మింగ్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల కానీ మీకు కొంత అనారోగ్యాన్ని, డిస్టర్బెన్స్ని కలిగించే కొద్దిగా సూచన అయితే చేయవలసి ఉంటుంది. కనుక టెన్షన్కి దూరంగా ఉండండి చాలు. అలాగే కుంభరాశి వాళ్ళు చేయవలసిన ఖచ్చితమైన పనులు ఈ నెలలో ఏంటంటే ఆస్వాదించండి. కొత్త పరిచయాలకు, కొత్త రిలేషన్స్కి ఎప్పుడూ డోర్ ఓపెన్ చేసి ఉంచండి. సవాళ్లకు మంచి అవకాశం ఉన్నది కాబట్టి సృజనాత్మకంగా ప్రాక్టికల్గా దూకి ముందుకు వెళ్ళండి. అలాగే అన్ని సంబంధాల్లో నిజాయితీగా ఉండండి. వేరే వేరే భావనలు చేస్తే ఇబ్బంది పడే అవకాశం ఉంది. పారదర్శకంగా ఉండటం ఖచ్చితంగా అవసరం ఈ నెలలో. అలాగే విశ్వం ప్రసరిస్తున్న సృజనాత్మక శక్తిని పూర్తిగా ఉపయోగించుకుని ఒక ఇన్నోవేటివ్గా చాలా ఎన్లైట్ అయిన అవకాశం ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ మాసంలో చేయకూడని విషయాలు ఏంటంటే మీ సహజమైన ఉల్లాసవంతమైన వ్యక్తిత్వాన్ని అణిచిపెట్టవద్దు. అలాగే ప్రేమ సంబంధాల్లో మార్గదర్శకాలు లేదా అనుమానాస్పద వ్యూహాలను ఎప్పుడూ ఉపయోగించవద్దు. అలాగే సృజనాత్మక ప్రేరణను విస్మరించద్దు, వాయిదా వేయద్దు. చక్కగా ఇన్నోవేటివ్ థాట్స్ వస్తే ఖచ్చితంగా స్వీకరించండి, మిస్ చేసుకోవద్దు. అలాగే ఊహించని సవాళ్ళను చూసి ఎప్పుడు భయపడవద్దు, వెనక్కి తగ్గవద్దు. కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించండి, జాగ్రత్తలు తీసుకుని ముందుకే అడుగు వేయండి. అలాగే అతిగా ఆలోచించి మీ ముందుకు వచ్చే అవకాశాలను టెన్షన్ వల్ల ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. కొంచెం సంయమనంతో ఓపికగా శ్రద్ధగా చేసుకుంటూ కార్యాన్ని వదలకుండా స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. కనుక ఏంటంటే ఓవరాల్గా చూస్తే ఈ నెలలో కూడా మీరు చేయవలసింది ఏంటంటే మానసిక వికాసంతో బ్రహ్మాండమైన గుర్తింపు పొందుతారు. దానితో పాటు మెంటల్ స్ట్రెస్ వల్ల కూడా అనారోగ్యపరంగా ఇబ్బందులు పొందుతారు. అంటే రెండు క్వైట్ ఆపోజిట్. దీనికి అనుగుణంగా మీకు క్రష్ ఇచ్చేదాన్నేమో ఆస్వాదించండి, క్లాష్ ఇచ్చేదానికి దూరంగా ఉండండి. ఈ రెండు కంపాటబిలిటీగా ముందుకు వెళ్తూ జాగ్రత్తగా చూసుకుంటూ ఈ నెలలో మీరు అద్భుతమైన విజయాలను సాధించాలని కుంభరాశి వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశ్వీజ మాసం శుభాభినందనలు.